Twelfth week captaincy contender task అంటూ బిగ్ బాస్ అయితే రెండు టీమ్స్గా డివైడ్ చేసి రెడ్ అండ్ బ్లూ టీమ్స్కి అయితే బిగ్ బాస్ టాస్క్ ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పటికే దివ్య తనుజల మధ్యన పెద్ద గొడవే జరిగింది. ఆ గొడవ వల్ల తనుజ అయితే ఇంకా నేను కెప్టెన్ అవ్వాలనుకోవడం లేదు అంటూ ఆట నుండి తొలగిపోయింది. ఇక తనైతే సంచాలకుడిగా ఉండడంతో పాటు తనైతే రెడ్ టీంలో దివ్య ఉండడం వల్ల ఇక ఆ టీంలో భరణి గారు ఉన్నప్పటికీ కూడా ఆ టీం గెలవాలని ఎక్స్పెక్ట్ చేయట్లేదు. ఇక బ్లూ టీంని గెలవించాలని ట్రై చేస్తుంది. ఇక బ్లూ టీం దగ్గరికి వెళ్ళి చెప్తుంది, రెడ్ టీంకి మాత్రం అసలు ఛాన్స్ ఇవ్వకండి, ఎలా అయినా ఓడించండి, ఇక రెడ్ టీం ఓడిపోవాలి అంటూ. ఇక ఈ విషయం పైన భరణి అయితే చాలా ఎమోషనల్ అవుతారు. తనుజ కెప్టెన్ అవ్వాలని నేను ఎంత ఎక్స్పెక్ట్ చేశాను, తన ప్రతి విషయంలో కూడా సక్సెస్ కోరుకున్నాను, అటువంటిది నేను ఒక్కసారి కూడా కెప్టెన్ అవ్వలేదు, కానీ నా గురించి కూడా ఆలోచించకుండా రెడ్ టీం ఓడిపోవాలి అని చెప్తుంది. ఇక ఇలా అంటే నేను ఇంకేం చేయగలను చెప్పు, తనుజ ఇలా చేస్తుందని తనకి ఎలా మనసు వచ్చిందో అంటూ బాధపడుతూ ఉంటాడు. ఇక కిచెన్లోకి వెళ్తారు. కట్ చేస్తే ఇక అక్కడ పకోడీలు వేస్తూ ఉంటుంది దివ్య. ఇక దివ్య దగ్గరికి వెళ్ళి ఇమాన్యుల్ భరణి సపోర్టింగ్ అడుగుతారు. ఇక దివ్య అయితే చెప్పేస్తుంది, మీకు ఎందుకు సపోర్ట్ చేయాలి అసలు, మీరు ఏ టాస్క్లో బాగా ఆడారని. ఇక భరణి గారు మీరు ఇప్పటిదాకా కెప్టెన్ అవ్వలేకపోయారు, ఎందుకు అవ్వలేకపోయారు, మీకు ఏ రకంగా నేను సపోర్ట్ చేయాలి అంటూ గట్టిగా నిలదీస్తుంది. ఇక ఆ మాటలకి భరణి అయితే అంటాడు, ఈ హౌస్లో కెప్టెన్ అవ్వడానికి మనం బలం మన గేమే కాదు, ఇక హౌస్లో సపోర్టింగ్ కూడా ఉండాలి, నాకు అలాగే ఎవరు సపోర్ట్ చేసే వాళ్ళే లేరు అంటూ తనుజ వైపు చూస్తూ అయితే డైలాగ్స్ వేస్తూ ఉంటారు. ఇక తనుజ మాత్రం ఏమీ పట్టించుకోదు. భోజనంకి వచ్చినట్లు తన ప్లేట్లో భోజనం వడ్డించుకుంటుంది, అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇకపోతే దివ్య వరస్ట్ బిహేవియర్ ఎలా ఉంది అంటే, భరణి గారు ఆకలేస్తుంది ముందు తినేస్తా అని అడగడం జరుగుతుంది. కానీ దివ్య మాత్రం అంటుంది, ఫస్ట్ నేను అడిగిన మాటలకి డిస్కషన్ అయిపోయిన తర్వాత తిండి వరకు వెళ్ళండి, ముందు నేను చెప్పిన మాటలకి ఆన్సర్ చెప్పండి అంటూ. ఇక భరణి దివ్య అడుగుతున్న మాటలన్నిటికీ సమాధానం చెప్తూ ఉంటారు. ఇంత సాఫ్ట్ యాంగిల్లో ఉంటూ ఇండస్ట్రీలో ఎలా కొనసాగుతున్నారా అని చాలామంది అభిమానులు క్వశ్చన్ చేస్తున్నారని చెప్పాలి భరణికి. కూతురు వచ్చి చెప్పిన వెళ్ళిన తర్వాత కూడా దివ్య డిమాండ్ చేసే విధానం భరణి గారి పైన ఉంటున్న తీరు ఆ అభిమానులకే కాకుండా కుటుంబ సభ్యులకు కూడా నచ్చట్లేదు. ఇక కూతురు చెప్పి వెళ్ళిన తర్వాత కూడా భరణిని అయితే బాగా కంట్రోల్లో పెడుతూనే కనిపిస్తుంది. ఏది ఏమైనా బయటికి వెళ్ళిన తర్వాత భరణి దివ్య ఫ్రెండ్షిప్ అయితే కొనసాగే కంటిన్యూషన్ అయితే ఏమీ కనిపించట్లేదని చెప్పుకోవచ్చు భరణి ఫ్యామిలీ వైపు నుండి.